నమస్తే అండి. సొంత ఇల్లు నిర్మించుకోవాలని కలలు కంటున్న ఆంధ్ర ప్రజల కలలను నెరవేర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి, ముందుకొచ్చాయి. దీనిలో భాగంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఆర్థిక సహాయము అందించబడుతుంది. దీనికి సంబంధించి విధి విధానాలను అధికారులు ఇటీవల విడుదల చేశారు. అయితే కేంద్ర మార్గదర్శకాల మేరకు ఆంధ్రప్రదేశ్లో కూడా సంకీర్ణ ప్రభుత్వం ఈ పథకం అమలుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది, అనుమతి ఇచ్చింది. అయితే ఈ పథకానికి కొత్తగా ఎంపికైనటువంటి లబ్ధిదారులకు ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించనున్నట్లుగా తెలిపారు. కేంద్రం వాటా ఇందులో 2,50,000, అలాగే రాష్ట్రం వాటా 1,50,000 కలిపి 4 లక్షలు లబ్ధిదారుడికి ఇవ్వబడుతుంది. ఈ విధంగా అధికారులు తెలియజేశారు. ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది ఈ విధంగాను. అయితే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అర్హతలు ఏంటేంటి ఉండాలి అని అనుకుంటే, పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంపికైనటువంటి లబ్ధిదారులు ఎవరైనా ఉంటే రాష్ట్రంలో ఎక్కడ సొంత ఇల్లు లేదా భూమి ఉండకూడదు. అదేవిధంగా మరే ఇతర రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వ స్కీములో లబ్ధిదారులుగా ఉండకూడదు. లబ్ధిదారుని వార్షిక ఆదాయం 3 లక్షలకు మించకూడదు. కానీ లబ్ధిదారులకి 2.5 సెంట్ల తడి భూమి లేదా 5 సెంట్ల పొడి భూమి ఉన్న ఈ పథకాన్ని పొందవచ్చు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎంపిక అవ్వాలనుకున్నటువంటి లబ్ధిదారులకి కూడా ఈ విధమైనటువంటి అర్హతలు ఉండాలి. ఈ పథకానికి అభ్యర్థులను ఎంపిక ప్రక్రియ ఏమిటంటే తెల్ల రేషన్ కార్డు ఆధారంగా ఉండాలి. ప్రమాణం లబ్ధిదారుల కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఉండాలి. రాష్ట్రంలో ఎక్కడ క్షేత్రం కానీ భూమి కానీ ఉండకూడదని. ఈ పథకాన్ని పొందేందుకు ఉండవలసినటువంటి పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉండాలి, తెల్ల రేషన్ కార్డు, ఏదైనా ఇంటి సర్టిఫికేటు, కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము, బ్యాంక్ అకౌంటు కలిగి ఉండాలి. ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలాగా పేదవాడి ఇంటి కట్టుకోవాలన్నటువంటి, ఇల్లు కట్టుకోవాలన్నటువంటి కలలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇప్పుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాయి.